Hello friends, welcome to Techno Science Club. ఈరోజు మనం నేర్చుకోబోయేటటువంటి ఆసక్తికరమైనటువంటి పాఠ్యాంశం తొమ్మిదవ తరగతి పాఠ్యాంశమైనటువంటి పని శక్తి అనేటటువంటి పాఠ్యాంశంలో రెండవ వీడియో నేర్చుకుంటూ ఉన్నాం. మొదటి వీడియోలో మనము పని అంటే ఏంటి, పని ఎప్పుడు జరుగుతుంది, విజ్ఞాన శాస్త్రపరంగా అసలు పని అంటే ఏంటి, పని జరగటానికి కావలసినటువంటి పరిస్థితులు ఏంటి, ఎప్పుడు పని జరుగుతుంది, పని ఫార్ములా ఏంటి, మరియు పని W is equal to F into S అనేటటువంటి ఫార్ములా, ఆ ఫార్ములా పైన కొన్ని ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా మొదటి వీడియోలో చూడటం జరిగింది. ఆ వీడియో కనుక చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, పైన కార్డ్స్లో ఐ బటన్లో వదిలేయడం జరుగుతుంది. I button నొక్కినట్లయితే కనిపిస్తుంది. ఈ వీడియో చివరిలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో చూసిన తర్వాత ఈ రెండో వీడియో చూడనట్లయితే బాగా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనము శక్తి గురించి నేర్చుకుందాం. పూర్తిగా చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ ప్రెస్ చేయడం ద్వారా మన ఛానల్లో పెట్టేటటువంటి కొత్త వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్, మన ఛానల్లో వీడియో పెట్టారనేటటువంటి ఇన్ఫర్మేషన్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ముందుగా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి please like, share and subscribe. Let's go into the topic. Welcome back friends. పని శక్తి అనేటటువంటి పాఠ్యాంశంలో తొమ్మిదవ తరగతి పాఠ్యాంశంలో రెండవ వీడియో శక్తి అంటే ఏంటి. దీనికి సంబంధించి చిన్న రెండు కృత్యాలు ఉన్నాయి. ఒకసారి ఈ కృత్యాన్ని పరిశీలించినట్లయితే ఒక పింగాణి ప్లేట్ ఒకదాన్ని తీసుకొని దానిపైన కొంత ఎత్తులో నుంచి ఒక లోహపు గోళీని గనక వదిలేసామనుకోండి, ఏం జరుగుతుంది? కొంత ఎత్తులో ఉన్నటువంటి లోహపు గోళీకి ఏం ఏం జరుగుతుంది? మనం పట్టుకొని ఉంచాం, కొంత బలంతో పట్టుకొని ఉంచాం, దాన్ని వదిలేసినప్పుడు ఏం జరుగుతుంది? లోహపు గోళీ పింగాణి పళ్ళెంపై పడి పింగాణి పళ్ళెం పగిలిపోవడం జరుగుతుంది. అది కాకుండా మామూలుగా మనం చిన్నగా పింగాణి ప్లేట్లో పెట్టామనుకోండి, ప్లేట్ పగులుతుందా? పగలదు. అది ఎత్తు నుంచి పడుతుంది కాబట్టి దానికి పైన ఎత్తులో ఉండడం వల్ల ఆ లోహపు గోళీకి కొంత బలం అనేది, కొంత శక్తి అనేది వచ్చింది. ఆ శక్తి వల్లనే లోహపు ఆ పింగాణి పళ్ళెం అనేది పగిలిపోవడం జరిగింది. ఎత్తు నుంచి వస్తున్న లోహపు గుం గోళీ యొక్క శక్తి వల్ల పళ్ళెంలో పళ్ళెం పగిలిపోవడం జరిగింది. అదేవిధంగా బొమ్మ కారుకు కీ ఇచ్చామనుకోండి, కీ కొంత శక్తిని ఉపయోగించి, కొంత కండర బలాన్ని ఉపయోగించి బొమ్మ కారుకు కీ ఇచ్చామనుకోండి, కీ ఇచ్చేటప్పుడు కొంత బలాన్ని ఉపయోగిస్తాము. ఆ బలం మొత్తాన్ని కూడా అది స్ప్రింగ్లో లోడ్ చేసుకుంటూ ఉంటుంది. ఆ లోడ్ చేసుకుని ఆ స్ప్రింగ్కిలో కొంత శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తి వల్ల ఆ బొమ్మ కారు ముందుకి కదలడం జరుగుతుంది, గమన స్థితిలోకి రావడం జరుగుతుంది, కదలడం జరుగుతుంది. ఈ విధంగా ఈ రెండు కృత్యాల ద్వారా ఏమవుతుందంటే వస్తువు పైన కొంత బలాన్ని ప్రయోగిస్తే ఆ వస్తువుకు శక్తి వస్తుంది అనేటటువంటి అంశం ఇక్కడ మనకి అర్థమవుతుంది. అంటే పని చే అసలు శక్తి అంటే ఏంటంటే పని చేయగలిగేటటువంటి పటిమను లేదా పని చేయగలిగేటటువంటి సామర్థ్యాన్నే మనము శక్తి అని పిలుస్తాము. ఇది వాటి యొక్క స్థితి పైన స్థానం పైన ఆధారపడి ఉంటుంది. ఎత్తులో ఉండేదానికి ఎక్కువ శక్తి ఉంటుంది, తక్కువలో ఎత్తులో ఉండేదానికి తక్కువ శక్తి ఉంటుంది. ఏ స్థానంలో ఉంది అనే దాన్ని బట్టి కూడా ఆ శక్తిలో తేడా అనేది వస్తుంది. అసలు శక్తి అంటే పని జరగగలిగేటటువంటి పటిమనే శక్తి అంటాం. పని చేయడానికి శక్తి అవసరం, ఇది అందరికీ తెలిసిందే. ఏదైనా పని చేయాలంటే శక్తి అవసరం. మన లోపల వంటి లోపల శక్తి ఉండాలి. మనం జనరల్గా అంటూ ఉంటాం, నా ఈ అబ్బాయి శక్తివంతుడు, నా ఒంట్లో శక్తి తగ్గిపోయింది, నీరసించిపోయాను అని జనరల్గా శక్తి అనేటటువంటి పదాన్ని మనం వాడుతూ ఉంటాం. మనం ఏదైనా పని చేయడానికి కంపల్సరీగా శక్తి అనేది అవసరము. శక్తి లేకపోతే పని చేయలేము అని మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే ఒక పని చేసినప్పుడు ఏమవుతుందంటే శక్తి ఖర్చు అవుతుంది, శక్తి ఖర్చు అయిపోతుంది, లేదా శక్తిని మనం కోల్పోతాం. కొంతసేపు పని చేసిన తర్వాత మనలో ఉన్నటువంటి శక్తిని ఏమవుతాం, కోల్పోతాం, శక్తిని ఖర్చు పెడతాం. కాబట్టి పని చేసేటప్పుడు శక్తి ఖర్చు అవుతుంది లేదా కోల్పోవడం జరుగుతుంది. పని చేయడానికి శక్తి అవసరం, పని చేసేటప్పుడు శక్తిని కోల్పోతాం లేదా శక్తిని ఖర్చు పెడతాం. పని జరిగింది అని నువ్వు ఎలా చెప్పగలవు అని అడిగితే వస్తువు యొక్క స్థితిలో కానీ లేదా స్థానంలో కానీ మార్పు వచ్చినట్లయితే ఆ సందర్భంలో మాత్రమే అక్కడ పని జరిగింది అని మనం చెప్తాము. అంతకుముందు పాఠ్యాంశంలో కూడా నేర్చుకున్నాం ఈ అంశాన్ని. పని జరిగింది అని ఎప్పుడు చెప్తామంటే ఒక వస్తువు స్థితిలో కానీ స్థానంలో కానీ మార్పు వచ్చినట్లయితే అక్కడ పని జరిగింది అని చెప్తాం. సరే, పని జరిగితే ఏమవుతుంది? పని జరిగితే వస్తువుకు శక్తి వస్తుంది. పని జరిగితే వస్తువుకు శక్తి వస్తుంది. ఇక్కడ చూడండి, బొమ్మకి కీ ఇచ్చాం, కొంత పని జరిగింది, కొంత శక్తిని కొంత బలాన్ని ఉపయోగించి అక్కడ కొంత పని జరిగింది, కీ ఇవ్వడం అనే పని జరిగింది. అలా పని జరగడం వల్ల ఆ బొమ్మ ముందుకు కలిగేటటువంటి శక్తి ఆ బొమ్మకి, బొమ్మ కారుకు రావడం జరిగింది. పైనుంచి ఎత్తులో గోళీని పట్టుకోవడం వల్ల కొంత శక్తిని ఉపయోగించి పట్టుకున్నాము, అలా శక్తి కొంత బలాన్ని ఉపయోగించి పట్టుకున్నాము. అలా పని జరగటం వల్ల ఆ గోళీకి కొంత శక్తి వచ్చింది, ఆ శక్తితోనే ప్లేట్ను పగలగొట్టడం జరిగింది. ఈ విధంగా పని జరిగితే వస్తువుకు శక్తి వస్తుంది అనే విషయం ఇక్కడ కన్ఫామ్ అయింది. ఇక్కడ రెండు రకాలైన శక్తులు ఉన్నాయి మనకి. మామూలు శక్తి, ధనాత్మక శక్తి, రుణాత్మక శక్తి, రెండు రకాలుగా ఉంటుంది. రుణాత్మక శక్తి ఎప్పుడు వస్తుంది? వస్తువు యొక్క శక్తి తగ్గిపోతుంది. రుణాత్మక శక్తి అనేటటువంటి రుణాత్మక సారీ రుణాత్మక పని, శక్తి కాదు సారీ, ధనాత్మక పని, రుణాత్మక పని. రుణాత్మక పని జరిగితే వస్తువు శక్తి అనేది తగ్గిపోతుంది, ధనాత్మక పని జరిగితే వస్తువు శక్తి పెరిగిపోతుంది అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఇక్కడ రుణాత్మక పని అంటే ఏంటో, రుణాత్మక పని అంటే ఏదైనా ముందు ధనాత్మకమైన పని అంటే ఒక వస్తువు కొంత బలంతో కొంత వేగంతో ఒక దిశలో కదులుతూ ఉంది. ఆ కదులుతూ ఉన్న వస్తువు పైనే మరలా కొంత బలాన్ని ఉపయోగించి అదే దిశలో బలాన్ని కనుక ప్రయోగించినట్లయితే ఆ వస్తువుకి వచ్చేటటువంటి శక్తినే ధనాత్మక పని, అక్కడ జరిగినటువంటి పనిని ధనాత్మక పని అని చెప్తాం. అలా కాకుండా వస్తువుని గనక వస్తువు కదిలేటటువంటి స్థితికి వ్యతిరేక దిశలో గనక బలాన్ని ప్రయోగిస్తే ఆ వస్తువుపై కలిగేటటువంటి పనిని రుణాత్మక పని అని చెప్తాము. ధనాత్మకమైన పనికి ఉదాహరణగానేమో టైరు అలా వెళుతూ ఉంటే దాన్ని వెనక నుంచి కర్రతో కొడుతూ ఉంటాం. కొట్టినప్పుడు ఇంకొంచెం బలాన్ని యాడ్ చేయడం ద్వారా ఆ ఉన్నటువంటి టైరు ఇంకా వేగంగా ముందుకు కదులుతూ జరుగుతుంది. అక్కడ ధనాత్మకమైన పని జరుగుతుంది. ఇక్కడ ఒక బాల్ని ఒక తలం పైన ఇలా వదిలేసినప్పుడు అది కొంత దూరం వెళ్ళి ఆగిపోతుంది. కారణం ఘర్షణ బలము అని చెప్పుకున్నాం మనం. ఈ ఘర్షణ బలం ఎలా? బంతి ముందుకు కదులుతూ ఉన్నట్లయితే బంతి కదల యొక్క ఒక వస్తువు యొక్క కదిలేటటువంటి దిశకు వ్యతిరేక దిశలో భూమి ఆ వస్తువు పైన కొంత బలాన్ని ప్రయోగిస్తుంది. అక్కడ కొంత పని జరుగుతుంది. ఘర్షణ బలం వల్ల ఆ పని జరగడం వల్ల బంతి ఆగిపోతుంది. ఆ పనినే మనము రుణాత్మక పని అని చెప్తాము. ఈ విధంగా రుణాత్మక పని జరగడం వల్ల బంతి కదలటం ఆగిపోతుంది, దాని శక్తి అనేది తగ్గిపోతుంది. దీనికి ఘర్షణ తలంపై బంతి కదలడం ద్వారా ఘర్షణ బలం పనిచేయడాన్ని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన శరీరంలో కూడా కొంత శక్తి అనేది ఉంటుంది. మన శరీరంలో అనేక రకాలైనటువంటి పనులు జరగాలి అంటే కొంత శక్తి అవసరం. ఆ శక్తి మనం తినేటటువంటి ఆహారం ద్వారా వస్తుంది. కాబట్టి మన శరీరంలో రక్త ప్రసరణ జరగాలన్నా, లేదా మనం రకరకాల పనులు చేయాలన్నా, గుండె కొట్టుకోవాలన్నా, ఇలా మనం శ్వాసించి మన ఊపిరితిత్తులు సంకోచ వ్యాకోచాలు జరగాలన్నా, ఇలా అనేక రకాలైనటువంటి పనులు జరగడానికి శక్తి అనేది అవసరం. అది ఎక్కడి నుంచి వస్తుంది? మనం తిన్నటువంటి ఆహారం ఆక్సీకరణం చెంది జీర్ణం అవడం ద్వారా శక్తి అనేది విడుదలవుతుంది. ఆ శక్తితో మనము పనులు చేయగలుగుతున్నాం. ఇక్కడ శక్తులు అనేక రకాలైనటువంటి శక్తులు ఉన్నాయి. మెయిన్గా శక్తి వనరుల గురించి మాట్లాడుకుందాం మనం ముందుగా. శక్తి వనరులు అంటే ఏంటంటే లాస్ట్లో శక్తి ఏ వస్తువు నుంచి అయితే శక్తి వెలువడుతుందో ఆ వస్తువుని శక్తి వనరు అంటాం. ఆ శక్తి వనరు మనకు తెలిసినటువంటి సహజమైనటువంటి శక్తి వనరుగా మనము సూర్యుడిని సహజ శక్తి వనరుగా మనం తీసుకుంటాం. సూర్యుడు అనేది మనకు అతిపెద్ద సహజ శక్తి వనరు. దాని నుంచి అనేక రకాలైనటువంటి పంటలు పండడానికి కానీ, సౌరశక్తి కానీ, ఇలా అనేక రకాలుగా శక్తి లభిస్తూ ఉంటుంది. ఇంకా విద్యుత్ బల్బు నుంచి వచ్చేటటువంటి విద్యుత్ శక్తి విద్యుత్ బల్బు నుంచి వస్తుంది కాబట్టి విద్యుత్ బల్బు అనేది ఒక సోర్స్ అని చెప్పవచ్చు. ఇలా శక్తి ఒక ఏ వస్తువుల నుంచి అయితే వస్తుందో ఆ వస్తువుల్ని శక్తి జనకాలు లేదా శక్తి అంటారు. దాని తర్వాత శక్తి అనేక రూపాల్లో మనకు వస్తుంది.
అనేక రూపాల్లో మనకు తెలుసు, శక్తి అనేక రూపాల్లో ఉంటుంది. ఉదాహరణకి కండర శక్తి, మన కండరాలకు ఉండేటటువంటి శక్తి, మనకు ఉండేటటువంటి బలం కండర శక్తి. అదైతే యంత్రాలు తిరిగేటటువంటి తిరగడానికి కావాల్సినటువంటి శక్తి యాంత్రిక శక్తి అంటాము. యంత్రాలు తిరిగేటప్పుడు దానికి ఉండే శక్తిని యాంత్రిక శక్తి అంటాం. వేడి వల్ల ఏదైనా వస్తువు నుంచి వేడి విడుదలైతే దాన్ని ఉష్ణ శక్తి అంటాం. కాంతి విడుదలైతే దాన్ని కాంతి శక్తి అంటాం. అదేవిధంగా చప్పుడు వచ్చినట్లయితే ధ్వని శక్తి అంటాం. అదేవిధంగా కరెంటు విద్యుత్ బల్బు నుంచి విద్యుత్ వస్తుంది, దాన్ని విద్యుత్ శక్తి అంటాం. అదేవిధంగా అయస్కాంతాల మధ్య ఆకర్షణ బలాలు ఉంటాయి, దాన్ని అయస్కాంత శక్తి అంటాం. తర్వాత విద్యుదయస్కాంత శక్తి అంటాం. అదేవిధంగా కేంద్రక శక్తి, కేంద్రక విద్యుదాకర్షణ, కేంద్రకాల మధ్య కేంద్రకాలు విడిపోవడం వల్ల మరియు జాయిన్ అవ్వడం వల్ల మనకి కేంద్రక శక్తి విడుదలవుతుంది. దాన్ని న్యూక్లియర్ రియాక్టర్లో ఉపయోగిస్తారు. యురేనియం లాంటి లోహాలను విడగొట్టడం ద్వారా శక్తిని ఉత్పత్తి చేసి ఆ శక్తితో నీటిని వేడి చేసి దాన్ని నుంచి టర్బైన్లను తిప్పి విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేస్తూ ఉంటారు. ఈ విధంగా మనము శక్తి అనేది అనేక రూపాల్లో లభిస్తుంది. ఈ లభించేటటువంటి శక్తి గురించి, శక్తి ఒక రూపంలో నుంచి ఇంకొక రూపానికి ఎలా మారుతుంది, ఏంటి, దానిని శక్తి నిత్యత్వ నియమం అంటారు. దాని గురించి మనం నెక్స్ట్ క్లాస్లో సవివరంగా నేర్చుకుందాం. ఈరోజు మనం క్లాస్లో అసలు శక్తి అంటే ఏంటి, శక్తి విడుదలైనప్పుడు పని చేయడానికి శక్తి కంపల్సరీగా అవసరం, పని చేసినప్పుడు శక్తి ఖర్చు అవుతుంది, ఇలాంటి విషయాలు, మరియు రుణాత్మక పని జరిగితే శక్తి ఏమవుతుంది, మరియు ఈ మన శరీరంలో ఉండేటటువంటి శక్తి గురించి, అనేక రకాల పనులు చేయడానికి ఉపయోగించే శక్తి గురించి, అదేవిధంగా శక్తి యొక్క రకాలు, కండర శక్తి, యాంత్రిక శక్తి, ఉష్ణ శక్తి, దాని గురించి, శక్తి వనరుల గురించి మనం ఈరోజు క్లాస్లో నేర్చుకోవడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోను పూర్తిగా చూస్తున్నందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పని శక్తి అనే పాఠ్యాంశానికి సంబంధించినటువంటి మిగతా వీడియోస్ అన్నీ కూడా, మిగతా టాపిక్స్ పైన చేసిన వీడియోస్ అన్నీ కూడా కింద వరుసగా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ సోషల్ మీడియా ద్వారా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కింద ఒక సబ్స్క్రిప్షన్ బటన్ ఉంటుంది, ఆ బటన్ పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ బటన్ని ప్రెస్ చేయండి. దాని పక్కనే ఒక గంట సింబల్ ఉంటుంది, ఆ గంట సింబల్ని ప్రెస్ చేయడం చేసి పైన ఆల్ అనేటటువంటి ఆప్షన్ ఎంచుకోండి. తద్వారా మన ఛానల్లో ఏ కొత్త వీడియో పెట్టినా కూడా వెంటనే మీ మొబైల్కి మన ఛానల్లో వీడియో కొత్త వీడియో పెట్టారనేటటువంటి ఇన్ఫర్మేషన్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా అందడానికి అవకాశం ఉంటుంది, మీరు ముందుగా చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి please like, share and subscribe. Thank you, thank you for watching. Jai Hind, Vande Mataram.